ఓం మహాగణపతే నమః. మే 18 నుంచి మే 24 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి శుక్రుడు మేషరాశిలోను, రాహు కుంభరాశిలోను, రవి వృషభ రాశిలో సంచారం ఉంటుంది. ఇక మనకి బుధుడు వచ్చేసి మేషరాశిలోను సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకు మీనరాశిలో సంచారము, కేతు సింహరాశిలో సంచారము. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు, గ్రహం యొక్క సంచారము. అదేవిధంగా చూసినట్టయితే మనకి చంద్రుని యొక్క సంచారం కనుక ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కుంభ, మకర, మీన, మేష రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహం యొక్క సంచారాలు. వీటిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించినట్టయితే మేషరాశి వారి యొక్క ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే వీరికి ఈ వారం మొత్తము చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. ఆదివారము, సోమవారము వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో పనిచేసే చోట చాలా చక్కగా అనుకూలంగా మనకు అధికంగా గోచరిస్తుంది. కార్యసిద్ధి అనేది ఉంటుంది. సోషల్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీరు అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. నూతన ప్రాజెక్ట్స్ మొదలు పెట్టగలుగుతారు. పనికి తగినటువంటి ప్రశంసలు కూడా అందుకోగలుగుతారు. ఇక చూసినట్టయితే మంగళవారము, బుధవారం, గురువారం కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలు. గురువారం వరకు ఈ మేషరాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా స్నేహితులతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్నింటా లాభదాయకంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మేషరాశి వారికి ఈ వారంలో చూడవచ్చు. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసినట్టయితే ఈ రెండు రోజులు దూర ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ప్రయాణాలకు సంబంధించినటువంటి విషయాల్లో చక్కటి ప్లానింగ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఖర్చు కూడా అధికంగా ఉండేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మేషరాశి వారు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే గురువారం వరకు మీ వారంలో చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మీరు హనుమంతుణ్ణి ఈ వారంలో పూజించండి. తద్వారా ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు చివరి భాగంలో చివరి రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రాకుండా ఉంటుంది. ఇవి ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశులకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.